సీఎంఆర్ చెక్కుల ద్వారా నూట నలభై ఏడు మందికి ఆర్థిక తోడ్పాటు జరిగింది అన్నారు. హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ సీఎంఆర్ చెక్కుల పంపిణీ విజయవంతంగా జరిపారు. సుమారు యాభై నాలుగు లక్షల ఆర్థిక సహాయాన్ని లబ్ధిదారులకు కాంగ్రెస్ ప్రభుత్వం సీఎంఆర్ చెక్కులు అందించింది. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులు లబ్ధిదారులకు పంపిణీ చేశారు. హుజూరాబాద్, జమ్మికుంట, ఇల్లంతకుంట, కమలాపూర్, వీణవంక మండలాలకు చెందిన మొత్తం నూట నలభై ఏడు మంది లబ్ధిదారులకు సుమారు యాభై నాలుగు లక్షల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బస్సు ఎక్కితే వరంగల్కో కరీంనగర్కో పోయి రావడానికి కనీసం ఒక నాలుగైదు వందల రూపాయలైనా అవుతుంది. మరి ఇప్పుడు ఆ నాలుగైదు వందల రూపాయలు మరి మనకి సేవ్ అవుతుందా లేదా? ఇక్కడ శ్రీవల్లక్క భోజనాన్ని పిలిచింది. భోజనానికి పిలిచి మరి సన్నబియ్య కార్యక్రమం మొదలెట్టుకున్నా ఉన్నా, మీరు భోజనానికి రావాలి మా ఇంటికంటే, అదే రేషన్ షాప్లో తీసుకున్న సన్నబియ్యంతోని మంచిగా బ్రహ్మాండంగా పప్పుచారు వండి ఆలుగడ్డ శాఖ వేసి నాకు భోజనం పెట్టింది. ఆ అక్క చెప్పిన మాటలే, అక్క నా ఎట్లున్నారు అక్క, సంతోషంగా ఉన్నారా అని అంటే అన్నారా సంతోషంగా ఉన్నాం, బస్సు ఫ్రీగా ఉంది, మాకు ఇప్పుడు ఉచిత ఏది సన్నబియ్య కార్యక్రమం వస్తుందంటే సంతోషం అని అంటే, అది కాకుండా నాకు మూడు వేలు మిగులుతున్నాయి నెల బస్సు ఎక్కిపోతే మరి నాకు మూడు నాలుగు వందలు మిగులుతుంది, మరి నా బిడ్డ వరంగల్లా చదువుతుంది, మరి అక్కడికి ఆ బస్సు పాస్ ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు నాకు ఆదా అవుతుంది. మరి ఆరు గ్యారంటీలు ప్రతి ఒక్కటి అమలు చేసుకుంటూ మేము ముందుకు పోతున్నాం. రైతు భరోసా అయితే కానివ్వండి, రుణమాఫీ అయితే కానివ్వండి, సన్న బియ్యం అయితే కానివ్వండి, రెండు వందల ఉచిత కరెంట్ అయితే కానివ్వండి, కొత్త రేషన్ కార్డులు ఏవైతే పదేళ్ళు రేషన్ కార్డులు రాలేదో మరి దాదాపు తొంభై తొమ్మిది పర్సెంట్ ప్రతి ఒక్కళ్ళకి రేషన్ కార్డు మనం ఇచ్చినాం వాళ్ళకి. దాంతో పాటు పదేళ్ళు రాష్ట్రంలో ఒక్క ఇల్లు ఇయ్యలే. హుజురాబాద్ నియోజకవర్గంలో అక్కడ అడుగుతున్నా, ఇక్కడ ఎవరికైనా ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కానీ లేకపోతే ఇల్లు కట్టించిన దాఖలాలు బీఆర్ఎస్ పార్టీ లేకపోతే అక్కడ ఉన్న పాత మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, మరి ఏ ఒక్కళ్ళు నేను ఇచ్చిండ్రా అని నేను అడుగుతున్నా. ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందిరమ్మ పేరుతోని దాదాపు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల రూపాయలు మూడు మూడు వేల ఐదు వందల ఇల్లు ఐదు లక్షల రూపాయలతోని మన ఇందిరమ్మ ఇల్లులు మొదలెట్టుకున్నాం. మీరు చూస్తున్నారు మీ ఊర్లలో పిల్లలు లేచినాయి, స్లాబులు పడుతున్నాయి, వాళ్ళకి పైసలు కూడా పడుతున్నాయి. ఇప్పిందే చేస్తాం, చేసేదే చెప్తాం. ఇది మా కాంగ్రెస్ పార్టీ నినాదం. నిరుపేదలు సంతోషంగా ఉండాలి అని ఒక నినాదంతోని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. రెండు మూడేళ్ళు ఇక్కడ ఉన్న ఎమ్మెల్సీ ఏమైనా చేసిండా అని నేను అడుగుతున్నా. ఇవన్నీ నేను చెప్పినాయి, మరి ఎందుకో సొయ్యి రాలే వాళ్ళకి ఇల్లు ఇయ్యాలని. యువకులకు రేపు భవిష్యత్తు తరాలకు నా నుంచి అయ్యేది వైద్యం కానివ్వండి, విద్య కానివ్వండి, స్కిల్ కానివ్వండి, నా నుంచి అయ్యేది నేను తెలుసుకుంటా, తెలియకపోతే నేర్చుకుంటా అని చెప్పి నేను ఆ రోజు ఎలక్షన్ల క్యాంపెయిన్ చేసి జరిగింది. గెలిచినా ఓడినా మీ మధ్యలో ఉంటా. ప్రభుత్వం వచ్చింది, అందరి దయ వల్ల ప్రజల అభిమానంతో మన రేవంత్ అన్న నాయకంలో మన ప్ర- ప్రజా ప్రభుత్వం వచ్చింది. ఉన్న పథకాలను అమలు చేసుకుంటూ ముందుకు పోతున్నాం మనం. ఇవన్నీ చేసుకుంటూ హుజురాబాద్లో కూడా ప్రతి ఒక్క పథకం అమలయ్యేంత వరకు మేము ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా ఇన్ఛార్జ్గా నేను పనిచేస్తా అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అన్నయ్యగా మా దాంట్లో మంచోళ్ళు, సెంటిమెంట్ బాగా మా హుజురాబాద్లో. అప్పుడేమో చంపుకుంటారా సాదుకుంటారా అంటే ఒకళ్ళని గెలిపించింది. నేను సస్తా లేక మా కుటుంబం అంతూ వేసుకుంటాం, నువ్వు ఓటేయకపోతే అంటే పాపం వాళ్ళని గెలిపించింది. మరి అన్నా మరి నెక్స్ట్ నువ్వేం చెప్తావు అన్నాడు. నేనేం చెప్పానన్నా, నేను అభివృద్ధే మా కాంగ్రెస్ పార్టీ నా ఒక లక్ష్యం. ఇవన్నీ సెంటిమెంట్లతో తూతూ మంత్రాలుగా తూత్ పాలిష్ లాగా మాటలు చెప్పి నేను చేసే రకం కాదు. మేము అభివృద్ధి చేస్తాం, మీకు మా సంక్షేమ పథకాలు మీకు అందిస్తాం, వీలైనంత వరకు సాయం చేస్తాం తప్ప అబద్ధాలు చెప్పి నేను రాజకీయం చేసే మా కుటుంబం కాదు, నాకు అట్లాంటి ఆలోచన కూడా లేదు. అడ్డుకునే శక్తులు చాలా ఉన్నాయి, తెలియకుండా కొన్ని శక్తులు మనం ముందుకు పోతుంటే గుంజుతుంటాయి. బయటికి మాత్రం మంచిగా మాట్లాడతారు అపోజిషన్ వాళ్ళు, మేము ఉన్న ముందు మేము చేస్తామని చెప్పారు, లోపల చేసే కిరికిర్లు అన్నీ చేస్తున్నారు. ఈటల రాజేందర్ గారు మరి వచ్చిండు నిన్న యూరియా గురించి మాట్లాడింది. నాకు చాలా బాధ వేసింది, ఆశ్చర్యమైంది. అరే అంత పెద్ద నాయకుడు మంత్రి చేసిండ్రు, ఇక్కడ ఇరవై ఏళ్ళ పాటు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఏం మాట్లాడుతున్నారు? యూరియా అనేది కాంగ్రెస్ పార్టీ ఒక ఫెయిల్యూర్ అట, కాంగ్రెస్ పార్టీ వైఫల్యం అట. యూరియా ఎవరు ఇస్తున్నారమ్మా? యూరియా ఎక్కడి నుంచి వస్తే ఒక నిమిషం నేను చెప్తా. యూరియా వచ్చేది కేంద్ర ప్రభుత్వం పంపిస్తూ ఉంటే తెలంగాణ కాదు, భారతదేశంలో ప్రతి రాష్ట్రానికి యూరియా పంపించేది కేంద్ర ప్రభుత్వం. వారు ఎంపీగా ఉన్నారు, తెలియదా వారికి? ఇక్కడ ఎమ్మెల్యేగా వాళ్ళ ప్రభుత్వం అతను ఉండే, అప్పుడు మంత్రిగా ఉండే, మరి అప్పుడు కూడా యూరియా ఉండే కదా, రైతులు వాడేటోళ్ళు కదా, అప్పుడు తెలియదా కేంద్ర ప్రభుత్వం పంపిస్తుందని? వాళ్ళు ఇంకో ఎమ్మెల్యేని, ఇంకో ఎమ్మెల్యే రఘునందన్ రావు గారే ఒక మీడియాల, వారు కూడా ఎంపీనే, సాచర్ ఎంపీనే, ఇచ్చేది అప్పుడు టీఆర్ఎస్లు ఉన్న యూరియా ఇచ్చేది బీజేపీనే, ఇప్పుడు కాంగ్రెస్కి యూరియా ఇచ్చేది బీజేపీనే. మా మేమే ఇస్తలేకపోతున్నాం, యూరియా కొరతుంది. అది మీ ఎన్డీఏ కూటమిలే, మరి మీరు బీజేపీనే, ఎన్డీఏలో మీరు ఉన్నారు కదా, మరి మీ ప్రభుత్వమే అక్కడ ఉంది, మరి అప్పుడు అక్కడ ఎందుకో మరి కొరత అక్కడ కూడా ఎందుకుంది? మరి దానిలో వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు వారు కూడా నిన్న మాట్లాడుతూ, ఇక వారు చెప్పేది ఇద్దరు ఎట్లుంటారంటే వాళ్ళ గురించి మీకు తెలుసు, బీజేపీ రెండు ఒకటే అది నేను చెప్పలేదమ్మా.
వాళ్ళ సొంత కేసీఆర్ గారి కూతురే కవిత గారు స్వయాన వారే చెప్పిన, అవునా కదా? వీడియోలు చూసినా లేదా? కేటీఆర్ గారు ఏమన్నారు? ఎవరో ఒక ఎమ్మెల్యే, మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే వాళ్ళ గన్మెన్ అట ఒక లోడు లోడు యూరియా గాయబ్ చేసిండు. గన్మెనే గాయబ్ చేస్తే ఎమ్మెల్యేలు అందరూ బ్లాక్లా, కాంగ్రెస్ పార్టీ బ్లాక్లో యూరియా అమ్ముతుందని మరి కేటీఆర్ గారు చెప్తున్నారు. బ్లాక్లో యూరియా అమ్ముతుందని కేటీఆర్ గారు మా కాంగ్రెస్ పార్టీ పై నిందలేసింది. మరి నేను అడుగుతున్నా, గన్మెన్ పనిచేస్తున్న గన్మెనే ఒక బస్ ఏది ట్రక్ గాయబ్ చేస్తే ఎమ్మెల్యే ఎంత చేయాలి, ఎమ్మెల్యే గొడవని చేస్తాడా అని చెప్పి మాట్లాడుతున్నా. నాకు ఎంత ఆశ్చర్యం అవుతుందంటే, ఒక చదువుకున్న వ్యక్తి పదేళ్ళు మంత్రిగా పనిచేసింది, వర్కింగ్ ప్రెసిడెంట్, ఆ రకంగా మాట్లాడితే నాకు ఎంత ఆశ్చర్యం అవుతుందంటే, మరి కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన కూడా ఎంక్వైరీలు జరుగుతున్నాయి. అప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉన్న ఈఎన్సీ కానివ్వండి, హరేరామ్ అనే ఒక ఎస్సీ కానివ్వండి, మరి వాళ్ళింట్లో వందల కోట్లు రూపాయలు ఆస్తులు దొరికినాయి. అంటే కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసే ఆఫీసర్ల దగ్గరనే వందల కోట్లు దొరికితే, అంటే మీరు అప్పుడు కట్టించిన వాళ్ళ మీద వేల కోట్లు మరి ఒప్పుకున్నట్టే కదా మీరు. బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా యూరియా ఎక్కడి నుంచి వచ్చిందండి? మీరు ఉత్పత్తి చేసిందా తెలంగాణలో? సెంటర్ నుంచే కదా వచ్చింది. ఎందుకు ఇప్పుడు విషపూరిత ప్రచారం రైతులపైన మీరు దువ్వుతున్నారు? ఈ మధ్య నాకు తెలుసు ఒక కారణం అనుకుంటున్నా, ఈ మధ్య మన ఎమ్మెల్యే బాగా వెనక తిరుగుతున్నాడు. ఎవరు? ఆ కౌశిక్ రెడ్డి. ఆ గాలే సోకినట్టుంది కేటీఆర్ గారు కూడా పాపం. ఇతను ఇష్టం అంటే ఏం తలా తోక లేకుండా మా మా వాడు మాట్లాడతాడు, మీకు తెలిసిందే మన ఎమ్మెల్యే ఎట్లా మాట్లాడతాడు. అది కూడా కేటీఆర్ గారికి ఆ గాలి సోకినట్టుంది. అతను కూడా ఇష్టం వచ్చినట్టు పాపం ఆలోచన లేకుండా అవగాహన లేకుండా వారు మాట్లాడుతున్నంటే నేను కాదు ఆశ్చర్యపోయేది, అందరూ యువకులు కూడా అరే ఇట్లా మాట్లాడుతూ నేను ఒక IT మంత్రి బాగా మాట్లాడేటాడు, ఇట్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుండే ఏమైంది? ముందు మన రాష్ట్రం ఏంది, మనం ఇచ్చే అప్పులు కుప్ప సంవత్సరానికి అప్పుడు వాళ్ళు ఆరు వేల కోట్లు ముందు మన రెండు వేల పద్నాలుగు ముందు సంవత్సరానికి ఆరు వేల కోట్ల మిత్తి కట్టేటోళ్ళం మనం. ఇప్పుడు నెలకి ఆరు వేల కోట్లు మిట్టి కడుతున్నాం. మరి ఇది సంగతి. మరి ఇవన్నీ అని మన ఒక ముఖ్యమంత్రి రాష్ట్రంలో పెద్ద దిక్కు చెప్పాలా వద్దా? ఒక్కొక్కటి అయినా ఇన్ని చెప్పుకుంటా అన్ని చేసుకుంటా పోతుండా లేదా? కాంగ్రెస్ పార్టీ లేని పునాదులు వేసింది మన దేశానికి కాంగ్రెస్ పార్టీ. ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఒకటి మన కేసీ క్యాంప్ల, ఇక మంచి మినీ స్టేడియం ఒకటి, ఇవన్నీ ముఖ్యమంత్రి గారికి మేము అడుగుడు జరిగింది. ఎమ్మెల్యేలు మంత్రుల కాన్స్టిట్యున్సీలు కాదన్నా మా కాన్స్టిట్యున్సీలకు కూడా మా హుజురాబాద్ రెండు పట్టణాలు ఉన్నాయి, రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి. చేత వ్యాపారస్తులు ఎక్కువ, చాలా మంది వేరే నియోజకవర్గాల నుంచి ప్రాంతాల నుంచి వచ్చిపోతుండే జమ్మికుంట మార్కెట్కి. ఖచ్చితంగా మాకు ఇక్కడ ఒక మంచి హబ్ ఉంటే బాగుంటుందని చెప్పి రేపు పాలిటెక్నిక్ కాలేజ్ కానివ్వండి, రేపు ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానివ్వండి, తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. సమయం బట్టి తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటాం అని నేను ఒక మరొక్కసారి నేను తెలియజేస్తూ, ఇట్లాంటి చిల్లర మరల మాటలు మాట్లాడొద్దు. ఫేస్ టు ఫేస్ ఏమైనా ఉంటే అభివృద్ధి పైన మాట్లాడండి. బట్టకాల్చి మీదేసే కార్యక్రమాలు దయచేసి చేసి రైతులని ఆగం పట్టియకండి.